Hi friends, good evening. ఈరోజు మనకేంటంటే 60 ఎకర్స్ ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది మనకేంటంటే మన జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే రోడ్ ఇది. జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే రోడ్కి మనకేంటంటే ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు 60 ఎకర్స్ మన ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు ఫామ్ హౌస్ ఉంది, 60 ఎకర్స్ ఫామ్ హౌస్. మనకేంటంటే మనకు బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా, మొత్తం గేట్ ఫెన్సింగ్ అంతా వేసినది. మొత్తం చూసుకుంటే pure red soil area, full water soil ఉంది. ఇది మనకి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్లో ఉంటుంది. మన జహీరాబాద్ మున్సిపాలిటీల అండర్లో వస్తుంది. ఫ్యూచర్లో మనకు ప్లాటింగ్ పర్పస్ కూడా, ఫామ్ హౌస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు, ఫామ్ ల్యాండ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఫ్యూచర్లో ప్లాటింగ్ చేసినా మంచి రేటుతో సేల్ అవుతుంది. చుట్టుపక్కల మంచిగా లొకేషన్ ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, వెంచర్స్ కూడా ఉన్నాయి. ఇది చూసుకుంటే మనకేంటంటే మనకు కౌ ఫామ్, ఆవుల ఫామ్ ఉంది. మనకు 100 వరకు ఆవులు ఉన్నాయి. ఇలా ఆవులకి ఏంటంటే గడ్డి వేసి మనకి ఇలా ఫార్మింగ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ టైప్లో మొత్తం 60 ఎకరాలు చేస్తున్నారు. మనకు ఆర్గానిక్ ఫ్రూట్స్, మనకు ఆర్గానిక్ సంబంధించిన మనకు మామిడి తోట ఉంది. ఇంకోటి ఆర్గానిక్ సంబంధించిన జామ తోట ఉంది. మనకేంటంటే మొత్తం ఇది 60 ఎకరాలు. 60 ఎకరాల్లో మనకేంటంటే ఈ రకంగా మనకు ఒక 5 ఎకర్స్లో ఏంటంటే మనకు ఆవుల కోసం షెడ్డు, ఆవుల కోసం మన గడ్డి కటింగ్ చేసే మిషన్లు, ఆవుల కోసం మన వాటర్ ట్యాంకు, ఆవుల కోసం మనకేంటంటే కొన్ని మెటీరియల్, కొన్ని షెడ్లు ఉన్నాయి 5 ఎకర్స్లో. మిగతా ఏంటంటే 55 ఎకర్స్లో ఏంటంటే ఒక 25 ఎకర్స్ వరకు మనకు మామిడి తోట ఉంటుంది. 25 ఎకర్స్ వరకు మామిడి తోట ఉంటుంది. ఒక 20 ఎకర్స్ వరకు మనకి ఏంటంటే మనకు షుగర్ కేన్ ఉంటుంది, చెరుకు ఉంటుంది. మనకి 35 ఎకర్స్ ప్లస్ ఇది 5 ఎకర్స్ షెడ్ మనకి 40 ఎకర్స్. ఇంకో 10 ఎకర్స్లో మనకు ఆవుల కోసం గడ్డి వేసింది ఉంటుంది. గడ్డిలో మేస్తూ ఉంటాయి ఆవులు అక్కడే. మనకు ఎవరైనా పెద్ద ప్రాపర్టీ కొనే వాళ్ళకు మంచి అవకాశం ఇది. మనకేంటంటే మనకు చాలా ఛాన్స్ అర్జెంట్లో ఇస్తున్నారు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకు ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. హైదరాబాద్కి జస్ట్ మనకు 60 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. మన NH 65 Mumbai హైవేకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. Black top road first bit. మనకి ఇందులో 20 బోర్వెల్స్ ఉన్నాయి. 20 borewells continue running perfect borewells ఉన్నాయి. మనకు 75 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఒకటే owner, single owner. 75 lakhs per acre చెప్తున్నారు. సింగిల్ ఓనర్ ఉన్నారు. మనకు 20 బోర్వెల్స్ ఉన్నాయి. మనకు 10 ఎకర్స్ 10 ఎకర్స్ ఏంటంటే మనకు మంచి రీసెంట్గా ఫార్మింగ్ చేసిన చెట్లు ఉన్నాయి. ఇది ఏంటంటే మనకు 10 ఇయర్స్ ఓల్డ్ ఉన్నాయి. చూసుకుంటే మొత్తం 100 ఆవులు ఉన్నాయి. 100 ఆవులతో సహా అమ్ముతున్నారు వీళ్ళు. ఆవుల ప్రైస్ ఇంకా చెప్పలేరు కానీ ల్యాండ్ ప్రైస్ అయితే 75 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం ఇది 100 ఉన్నాయి మొత్తం కావు. చూసుకుంటే మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకు అర్జెంట్ సేల్ ఉంది. ఎవరన్నా మనకు ఆవుల ఫామ్ మెయింటైన్ చేసుకుంటే మెయింటైన్ చేసుకోవచ్చు, లేకుంటే ఫార్మ్ హౌస్ పర్పస్ కూడా దీనికి వాడుకోవచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బెట్ సింగిల్ ఓనర్. మనకు 60 ఎకర్స్కి మొత్తం సింగిల్గా ఓనర్ ఉన్నారు. రెడ్ సాయిల్ ఏరియా మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్. సాయిల్ చూసుకుంటే మొత్తం ఆల్ క్రాప్ సూటబుల్, ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు. ఒక 7 ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, 20 బోర్వెల్స్ ఉన్నాయి. అర్జెంట్ సేల్కి ఉంది. మనకు దగ్గర దగ్గర మనకు 25 ఎకర్స్లో మనకు మ్యాంగో గార్డెన్ ఉంటుంది. మనకు 10 ఎకర్స్లో మనకు రీసెంట్గా వేసిన మ్యాంగో గార్డెన్ ఉంటుంది. మనకు 15 ఎకర్స్లో ఏంటంటే 10 years old mango garden ఉంటుంది. మళ్ళీ అందులోనే ఏంటంటే రోడ్కి ఇరువైపులా మనకి ఏంటంటే మన కొబ్బరి తోట ఉంటుంది. ఇది ఏంటంటే 10 ఎకర్స్ రీసెంట్గా వేసిన మ్యాంగో గార్డెన్ ఉంది. రీసెంట్గా అంటే కూడా దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ అవుతుంది. 10 ఎకర్స్ వరకు రీసెంట్గా వేసింది. 15 ఎకర్స్ అయితే 10 ఇయర్స్ బిలో వేసింది ఉన్నది. ఇంకోటి మనకి జామ చెట్లు ఉన్నాయి, టేకు చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి, మనకు అన్ని రకాలమైన కొన్ని ఫ్రూట్ చెట్లు ఉన్నాయి. ఈ రకంగా మనకు చూస్తుంటే ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే, పెద్ద ప్రాపర్టీ కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్గా షేర్ చేయండి. ఇది మన ఆవులు కట్టుకోవడానికి లోపల మనకు షెడ్ ఏదైతే మనకు పాలు పిండుకోవడానికి, మన వాళ్ళ గడ్డి మేత వేయడానికి, మిగతా టైంలో అంతా మనకు వాళ్ళకు ఈ రకంగా క్లీన్ చేయడానికి ఇదంతా మనకు షెడ్డు. అర్జెంట్ సేల్కి ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర, డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్లో ఉన్నాం మేము. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా పెద్ద ప్రాపర్టీ కావాలంటే వాళ్ళకి షేర్ చేయండి. 60 ఎకర్స్ ఉంది, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. 75 lakhs per acre చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ కాంటాక్టే. ఇదంతా మొత్తం మెటీరియల్తో సహా సేల్ చేస్తున్నారు కాబట్టి మెటీరియల్ సంబంధించిన ఏం రేట్ ఉన్నాయో అవి మాట్లాడుకోవచ్చు. పశువులకు సంబంధించిన ఏం రేట్ ఉందో మాట్లాడుకోవచ్చు. ల్యాండ్ రేట్ మాత్రం 75 lakhs per acre ఉన్నారు. సంవత్సరకాలం మొత్తం ల్యాండ్లో కార్ వస్తుంది. సంవత్సరకాలం మొత్తం సరిపడా అంత నీళ్ళు ఉంటుంది మనకు. ఇక్కడ పశువుల కోసం కట్టిన హౌస్ ఇది. ఈ హౌస్ నుంచి వాడుకుంటే ఇక్కడ మొత్తం గడ్డి గిడ్డి అంతా వేసుకుని వాడుకుంటున్నారు. షెడ్ కూడా ఉంది. నాటుకోడి కూడా పెంచుకుంటున్నారు. ల్యాండ్ వరకు మన సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది. Black top road first bit, NH 65 Mumbai just 5 kilo డిస్టెన్స్లో ఉంటుంది. అర్జెంట్.